5 సంవత్సరాల్లో పెదరత్పల్లి గ్రామ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు మాజీ సర్పంచ్ ఓరుగంటి కొమరయ్య. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం పెద్దరత్తపల్లి గ్రామ పంచాయతీలో మాజీ సర్పంచ్ ఓరుగంటి కొమరయ్య గౌడ్ పాలక వర్గాన్ని గ్రామస్తులు శాల్వలతో పూలమాలలతో సత్కరించారు. అనంతరం మాజీ సర్పంచ్ ఓరుగంటి కొమరయ్య గౌడ్ పాలక వర్గంతో పాటు గ్రామస్థాయి అధికారులను శాల్వలతో సన్మానించి మెమోంటోలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాపై నమ్మకంతో అత్యంత మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు 5 సంవత్సరాల పాటు అందుబాటులో ఉండి సేవలు అందించానన్నారు. పల్లె ప్రకృతి వనం, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, సామాజిక మరుగుదొడ్లతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, 3 కోట్ల పైచిలుకు నిధులతో 5 సంవత్సరాల్లో గ్రామాన్ని అభివృద్ధి చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఓరుగంటి కొమరయ్య, మాజీ ఉప సర్పంచ్ అల్లం మహేష్, నాయకులు శ్రీపతి మొగులయ్య, రాయమల్లు పుల్లయ్య, పులి కిషన్ రెడ్డి, శ్రీధర్, శ్రీకాంత్, గ్రామస్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.